సైన్యాధిపతి మా ప్రియరక్షకుడైన యేసు ప్రభు ద్వారా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు భూమి మీద నువ్వు మా కొరకు చేసిన ప్రతి కార్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి.
సైన్యాధిపతి మా ప్రియరక్షకుడైన యేసు ప్రభు ద్వారా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు భూమి మీద నువ్వు మా కొరకు చేసిన ప్రతి కార్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి.
దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏమి సిద్ధపరిచినవి కంటికి కనబడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయానికి గోచరము కాలేదని మీరు తెలియజేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
దేవుడు తనను ప్రేమించు వారికి ఏమి సిద్ధపరిచినవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయానికి గోచరము కాలేదని మీరు తెలియజేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అయితే నీవు ప్రేమించిన వారికి మాత్రమే అట్టి సంగతులను మీరు బయలుపరిచినందుకు మీ కృతజ్ఞతలు నాయన.
అయితే నీవు ప్రేమించిన వారికి మాత్రమే అట్టి సంగతులను మీరు బయలుపరిచినందుకు కృతజ్ఞతలు నాయన.
2024 సంవత్సరాన్ని మేము దాటి వచ్చినట్లు తండ్రి మా ముందు మీరుండి మాకున్న ప్రతి సమస్యను, మాకొచ్చిన ప్రతి శోధనను, ప్రతి వ్యాధిని, ప్రతి శోధనలన్నిటిలో నుంచి, ఇరుకులు ఇబ్బందులన్నిటిలో నుంచి మమ్మల్ని తప్పించి నీ కనుదృష్టి మా మీదుంచి కాపాడినందుకే మీ కృతజ్ఞతలు నాయన.
2024 సంవత్సరాన్ని మేము దాటి వచ్చినట్లు తండ్రి, మా ముందు మీరుండి మాకున్న ప్రతి సమస్యను, మాకొచ్చిన ప్రతి శోధనను, ప్రతి వ్యాధిని, ప్రతి శోధనలన్నిటిలో నుంచి, ఇరుకులు ఇబ్బందులన్నిటిలో నుంచి మమ్మల్ని తప్పించి నీ కనుదృష్టి మా మీద ఉంచి కాపాడినందుకే మీ కృతజ్ఞతలు నాయన.
మా ఎడల ఏ దోషాలు నీకు కనబడినా కన్న తండ్రిగా కనికరిస్తూ వచ్చావు, ప్రేమిస్తూ వచ్చావు, చక్కదిద్దుతూ వచ్చావు.
మా ఎడల ఏ దోషాలు నీకు కనబడినా కన్న తండ్రిగా కనికరిస్తూ వచ్చావు, ప్రేమిస్తూ వచ్చావు, చక్కదిద్దుతూ వచ్చావు.
అందుకొరకై మీకు స్తోత్రాలు.
అందుకొరకై మీకు స్తోత్రాలు.
మేము నీలో ఫలించాలని, మీ కుమారుని ద్వారా మేము భూమి మీద నీకు సాక్షులముగా జీవించాలని, అయ్యా మమ్మలను కనికరించిన నీ మహాకృప కొరకై మీకు స్తోత్రాలు నాయన.
మేము నీలో ఫలించాలని, మీ కుమారుని ద్వారా మేము భూమి మీద నీకు సాక్షులముగా జీవించాలని, అయ్యా మమ్మలను కనికరించిన నీ మహాకృప కొరకై మీకు స్తోత్రాలు నాయన.
కాబట్టి 2024 సంవత్సరాన్ని దాటి 2025 సంవత్సరంలో ప్రవేశపెట్టబడ్డాము నాయన.
కాబట్టి 2024 సంవత్సరాన్ని దాటి 2025 సంవత్సరంలో ప్రవేశపెట్టబడ్డాము నాయన.
ఈ సంవత్సరంలో మమ్మల్ని అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకొని నాయన, 2024 సంవత్సరంలో మేము ఎలాగైతే నీ కొరకు మేము ప్రయాసపడ్డామో, ఎలాగైతే నీ మంచి కార్యములకు ముందుకు నడిచామో, అంతకంటే అధికముగా శ్రేష్టమైన నీ ఈవులతో నింపబడి ఈ నూతన సంవత్సరములో నీ కార్యములలో ప్రతి వ్యక్తి పాలిభాగస్తులగునట్లు ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి నాయన.
ఈ సంవత్సరంలో మమ్మల్ని అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకొని నాయన, 2024 సంవత్సరంలో మేము ఎలాగైతే నీ కొరకు మేము ప్రయాసపడ్డాము, ఎలాగైతే నీ మంచి కార్యములకు ముందుకు నడిచాము, అంతకంటే అధికముగా శ్రేష్టమైన నీ ఈవులతో నింపబడి ఈ నూతన సంవత్సరములో నీ కార్యములలో ప్రతి పాలిభాగస్తులగునట్లు ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి నాయన.
మీ స్తోత్రాలు.
మీ స్తోత్రాలు.
నీ బిడ్డలకు మేలు కలుగుటకే, మేలు కలుగుటకే నేను సమస్తము సమకూడు జరిగించయ్యా.
మేలు కలుగుటకే, మేలు కలుగుటకే నేను సమస్తము సమకూడు జరిగించయ్యా.
ఏ మంచి కార్యము మా కుటుంబంలోను మాలోను ఎక్కడ జరుగుతున్నా
ఏ మంచి కార్యం మా కుటుంబంలో మాలో ఎక్కడ జరుగుతున్నా
దేవుడు నా మంచి కోసమే, నాకు మేలు చేయటానికి ఈ కార్యాన్ని జరిగిస్తున్నాడని ప్రతి బిడ్డ తెలుసుకొని మరింతగా నీ సన్నిధిలో విశ్వాసముతో నడవడానికి సహాయం చేయ్యా.
దేవుడు నా మంచి కోసమే, నాకు మేలు చేయటానికి ఈ కార్యాన్ని జరిగిస్తున్నాడని ప్రతి బిడ్డ తెలుసుకొని మరింతగా నీ సన్నిధిలో విశ్వాసముతో నడవడానికి సహాయం చేయ్యా.
నీ ఎడల ఏ ఒక్కరు కూడా ఏ యొక్క దోషము చేయకుండా జాగ్రత్త పడటానికి సహాయం చేయనైనా.
నీ ఎడల ఏ ఒక్కరు కూడా ఏ యొక్క దోషము చేయకుండా జాగ్రత్త పడటానికి సహాయం చేయనైనా.
నిన్ను అవమానపరిచే ఏ ఒక్క పని చేయకుండా ప్రభువుని హెచ్చించడానికి సహాయం చేయి.
నిన్ను అవమానపరిచి ఏ ఒక్క పని చేయకుండా ప్రభువుని హెచ్చించడానికి సహాయం చేయి.
భూమి మీద అవమానాలను నిందలను భరించిన మా ప్రభు తన్ను తాను అప్పగించుకొని తండ్రి నిన్ను మహిమపరిచాడు నాయన.
భూమి మీద అవమానాలను నిందలను భరించిన మా ప్రభు తన్ను తాను అప్పగించుకొని తండ్రి నిన్ను మహిమపరిచాడు నాయన.
అలాగే మా జీవితాల్లో మేము ఎన్ని బాధలు కలిగిన, ఎన్ని శోధనలు వచ్చినా మా ప్రభు వలె అన్నిటిని ఓర్చుకొని తండ్రి నీ కొరకు బ్రతకడానికి మాకు సహాయం చేయనైనా.
అలాగే మా జీవితాల్లో మేము ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని శోధనలు మా ప్రభువు వలె అన్నిటిని ఓర్చుకొని తండ్రి నీ కొరకు బ్రతకడానికి మాకు సహాయం చేయనైనా.
ఆనాడు యోసేపు ద్వారా అనేకులను బ్రతికించినట్లు మా ప్రభువు ద్వారా మమ్మల్ని అందరినీ బ్రతికిస్తున్నావు.
ఆనాడు యోసేపు ద్వారా అనేకులను బ్రతికించినట్లు మా ప్రభువు ద్వారా మమ్మల్ని అందరినీ బ్రతికిస్తున్నావు.
మా ద్వారా అనేకులు బ్రతికి రక్షించబడి ప్రభు వైపు నడుచున్నట్లు మేము కూడా అలా జీవించడానికి మాకు సహాయం చేయనాయన.
మా ద్వారా అనేకులు బ్రతికి రక్షించబడి ప్రభు వైపు నడుచున్నట్లు మేము కూడా అలా జీవించడానికి మాకు సహాయం చేయనైనా.
నీ బిడ్డలను, వారి కుటుంబాలను, వారి చేతి పనులను, వారి ఆలోచనలన్నిటినీ దేవా ఈ 2025 సంవత్సరంలో మీరు జ్ఞాపకం చేసుకొని మీ చిత్త ప్రకారము సఫలపరచండి నాయన.
నీ బిడ్డలను, వారి కుటుంబాలను, వారి చేతి పనులను, వారి ఆలోచనలన్నిటినీ దేవా 2025 సంవత్సరంలో మీరు జ్ఞాపకం చేసుకుని ప్రకారము సఫలపరచండి నాయన.
మీకు స్తోత్రాలు నాయన.
మీకు స్తోత్రాలు నాయన.
ఏ ఒక్కళ్ళు బలహీనపడకుండా, భయపడకుండా ముందు రోజుల్లో దేవుడు తప్పక మమ్మల్ని దర్శించి ఆయన కార్యములు మాలో సమృద్ధిగా జరిగిస్తాడు.
ఏ ఒక్కళ్ళు బలహీనపడకుండా, భయపడకుండా ముందు రోజుల్లో దేవుడు తప్పక మమ్మల్ని దర్శించి ఆయన కార్యములు మాలో సమృద్ధిగా జరిగిస్తాడు.
మేము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా జరిగిస్తాడన్న విశ్వాసముతో నీ బిడ్డలు నడవడానికి సహాయం చేయండి నాయనా.
మేము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా జరిగిస్తాడన్న విశ్వాసముతో నీ బిడ్డలు నడవడానికి సహాయం చేయండి నాయన.
మీకు స్తోత్రాలు.
మీకు స్తోత్రాలు.
నీ బిడ్డల చుట్టూ నీ కంచె వేసి నీ కాపుదల యందు భద్రపరచండి.
నీ బిడ్డల చుట్టూ నీ కంచె వేసి నీ కాపుదలను భద్రపరచండి.
సర్వలోకములో జరుగుతున్న పరిశుద్ధుల పరిచర్యలన్నిటినీ దీవించండి నాయన.
సర్వలోకములో జరుగుతున్న పరిశుద్ధుల పరిచర్యలన్నిటినీ దీవించండి నాయన.
ప్రతి స్థలాన్ని మీరు మహిమతో నింపినందుకు స్తోత్రాలు.
స్థలాన్ని మీరు మహిమతో నింపినందుకు స్తోత్రం.
సర్వలోకములో ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించు.
సర్వలోకములో ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించు.
పరిశుద్ధ సంఘముగా కూడుకొని అయ్యా నిన్ను స్తుతించి మహిమపరచుచుండగా నీ పరిశుద్ధాత్మతో నింపి ఈ నూతన సంవత్సరములో వాళ్ళు చేయవలసిన ప్రతి పనిని వాళ్లకు నేర్పించి, వాళ్లకు తెలియజేసి, వాళ్ళను సిద్ధపరచుకోండి తండ్రి.
పరిశుద్ధ సంఘముగా కూడుకుని అయ్యా నిన్ను స్తుతించి మహిమపరచుచు నీ పరిశుద్ధాత్మతో నింపి ఈ నూతన సంవత్సరములో వాళ్ళు చేయవలసిన ప్రతి పనిని వాళ్ళకు నేర్పించి, వాళ్ళకు తెలియజేసి, వాళ్ళను సిద్ధపరచుకోండి తండ్రి.
మీకు స్తోత్రాలు.
మీకు స్తోత్రం.
అలాగునైనా భారతదేశమును జ్ఞాపకం చేసుకోండి.
అలాగునైనా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, రాజులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి.
రాజులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. దేశమునకు క్షేమాభివృద్ధి కలుగునట్లు సాతాను ప్రతిక్రియను లయపరిచి మీకు మహిమకరంగా మార్చుకోమని మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన.
క్షేమాభివృద్ధి కలుగును. సాతాను ప్రతిక్రియను లయపరిచి మీకు మహిమకరంగా మార్చుకోమని మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన.
వాగ్దాన దేశమును జ్ఞాపకం చేసుకోండి నాయన.
వాగ్దాన దేశమును జ్ఞాపకం చేసుకోండి నాయన.
నీ దాసుని సంతానాన్ని మరవక ఇశ్రాయేలు
నీ దాసుని సంతానాన్ని మరవక ఇశ్రాయేలు
నిన్ను సృష్టించిన వాడు నీకు తండ్రి అయి ఉన్నాడని చెప్పావు.
నిన్ను సృష్టించిన వాడు నీకు తండ్రి అయి ఉన్నాడని చెప్పావు.
కాబట్టి నేను మీకు తండ్రిని కానా అని మీరు చెప్పారు.
కాబట్టి నేను తండ్రిని కానా అని మీరు చెప్పారు.
మీరు వారికి తండ్రివి, కంటికి కనురెప్పవలే కాపాడుము నాయన.
వారికి తండ్రివి, కంటికి కనురెప్పవలే కాపాడుము నాయన.
దుష్టుని ప్రతి ఆలోచన చెదరగొట్టి నీ దాసుడు మా పితరుడైన అబ్రహామును, ఇస్సాకును, యాకోబును ప్రేమించి మా తండ్రి అయిన అబ్రహాము పట్ల మీరు జరిగించిన నీ ప్రమాణమును, మీ కార్యములను జ్ఞాపకం చేసుకుని మీ దాసుని సంతానము భూమి మీద సకల జనములకు దీవెనకరంగా మీరు ఆశీర్వదించండి నాయన.
ప్రతి ఆలోచన చెదరగొట్టి నీ దాసుడు మా పితరుడైన అబ్రహాము, ఇస్సాకును, యాకోబును ప్రేమించి మా తండ్రి అయిన అబ్రహాము పట్ల మీరు జరిగించిన నీ ప్రమాణమును, మీ కార్యములను జ్ఞాపకం చేసుకుని మీ దాసుని సంతానం భూమి మీద సకల జనములకు దీవెనకరంగా మీరు ఆశీర్వదించండి నాయన.
మీరు సంరక్షించండి తండ్రి.
మీరు సంరక్షించండి తండ్రి.
పక్షిరాజు తన గూడు రేపి తన రెక్కల మీద తండ్రి తన పిల్లలను మోసినట్లు నీ బిడ్డలను మోస్తున్నందుకు మీకు స్తోత్రాలు.
పక్షిరాజు గూడు రేపి తన రెక్కల మీద తండ్రి తన పిల్లలను మోసినట్లు నీ బిడ్డలను మోస్తున్నందుకు మీకు స్తోత్రాలు.
ప్రభువు ద్వారా ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, నీ బిడ్డల చేతి పనులు దీవించి మహిమ పొందమని ఈ 2025 సంవత్సరంలో ఈ పరిచర్యను, కుటుంబాలను మీరు ఆశీర్వదించి నీ కార్యాలు ఘనముగా నీ నామ మహిమార్థమై జరిగించడానికి సహాయం చేయి తండ్రి.
ప్రభు ద్వారా ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి నీ బిడ్డల చేతి పనులు దీవించి మహిమ పొందమని 2025 సంవత్సరంలో ఈ పరిచర్యను, కుటుంబాలను మీరు ఆశీర్వదించి కార్యాలు ఘనముగా నీ నామ మహిమార్థమై జరిగించడానికి సహాయం చేయండి.
పరిశుద్ధాత్మ మాలో ప్రతి వ్యక్తిని వెలిగించి సర్వసత్యములో నడిపించున్నట్లు, ఆత్మను ప్రతి ఒక్కరూ పొందుకొని ఆత్మలో ఆనందించున్నట్లు మీరు సహాయం చేయమని మేము శరీరులముగా నీ సన్నిధిలోనికి వచ్చిన వారము కాకుండా ఆత్మపూర్ణులై పరిశుద్ధాత్మతో నింపబడి నడిపించబడి నీ కుమారులుగా సంతకరువు చేయబడిన వారమై నిన్ను ఆరాధించే బిడ్డలు ఉండడానికి సహాయం చేయండి.
పరిశుద్ధాత్మ మాలో ప్రతి వ్యక్తిని వెలిగించి సర్వసత్యములో నడిపించినట్లు, ఆత్మను ప్రతి ఒక్కరు పొందుకొని ఆత్మలో ఆనందించినట్లు మీరు సహాయం శరీరముగా నీ సన్నిధిలోనికి వచ్చిన వారు ఆత్మపూర్ణులై పరిశుద్ధాత్మతో నింపబడి నడిపించబడి నీ కుమారులుగా చేయబడిన వారు ఆరాధించే బిడ్డలు ఉండడానికి సహాయం చేయండి.
యేసు రాజా, మీ కృతజ్ఞతలు రాజా.
యేసు రాజా, కృతజ్ఞతలు రాజా.
సింహాసనాసీనుడవు ప్రభువా, భూపతులకు అధిపతివి ప్రభువా.
సింహాసనాసీనుడవు ప్రభువా, భూపతులకు అధిపతివి ప్రభువా, మరణం యొక్క పాతాళలోకం యొక్క తాళపు చెవులు నీ స్వాధీనంలో ఉన్నాయి ప్రభువా.
మరణము యొక్కయు పాతాళలోకము యొక్క తాళపు చెవులు నీ స్వాధీనములో ఉన్నాయి ప్రభువా. పరలోకములోను భూమి మీదను నీకు సర్వాధికారం ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం.
పరలోకములోను భూమి మీద సర్వాధికారం ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం.
తండ్రి చిత్తము మహిమయు నువ్వు జరిగించినట్లు మేమును జరిగించడానికి మా పక్షాన విజ్ఞాపన చేసి ప్రభువా మాకు సహాయకుడుమై ఉండమని, మా మంచి స్నేహితుడివై మాకు సహాయం చేసి సహకరించమని వేడుకుంటున్నాం.
చిత్తము మహిమయు నువ్వు జరిగించినట్లు మేము జరిగించడానికి పక్షాన విజ్ఞాపన చేసి ప్రభువా మాకు సహాయకుడివై ఉండమని, మా మంచి స్నేహితుడివై మాకు సహాయం చేసి సహకరించమని వేడు.
తండ్రి, మరొకసారి నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి నీ కుమారుని మహిమ కొరకు సిద్ధపరచని నిశ్చయించుకోమని, తిరిగి నీ బిడ్డలు ప్రయాణంలో ఉంటున్నప్పుడు నీ ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని క్షేమమైన ప్రయాణములు ఇచ్చి మరలా నీ బిడ్డలు నీ సన్నిధిలో చేరుకుని నిన్ను ఆరాధించే వరకు నీ బిడ్డలను భద్రపరిచి బలపరిచి నీ మహిమకు సాక్షిగా నిలుపుకోమని మరోసారి మిమ్మల్ని స్తుతిస్తూ,
తండ్రి, పరిశుద్ధాత్మతో మమ్మల్ని నీ కుమారుని మహిమ కొరకు సిద్ధపరచని నేర్చుచు బిడ్డలు ప్రయాణంలో ఉంటున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం క్షేమమైన ప్రయాణములు ఇచ్చి మరలా నీ బిడ్డలు నీ సన్నిధిలో చేరుకుని నిన్ను ఆరాధించేవారు. నీ బిడ్డలను భద్రపరిచి బలపరిచి నీ మహిమకు సాక్షిగా నిలుపుకోమని మరోసారి మిమ్మల్ని స్తుతిస్తూ,
పాటలు పాడిన బిడ్డలను, ప్రార్థన చేసి ఆరాధించిన బిడ్డలను, సంఘ పరిచర్య కొరకై సహకరిస్తూ ప్రయాసపడుతూ ముందుకొస్తూ నిన్ను ఘనపరిచిన బిడ్డలను, ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసిన బిడ్డలను ఇప్పుడును ఎల్లప్పుడూ ప్రభు మహిమ కొరకు నిలబెట్టుకుని సంఘ క్షేమాభివృద్ధి కొరకు వాడుకొని అనేకులకు మేలు కలుగునట్లు సహాయం చేయమని, నూతనముగా వస్తున్న బిడ్డలను సంఘక్షేమము కొరకై ఆశీర్వదించి నీ పరిశుద్ధాత్మతో నింపి ఈ పరిచర్యలో ఉన్న జీవమును మహిమను వాళ్ళు పొందుకొని ఆనందించుటకు సహాయం చేయమని మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు ప్రభువారి సర్వశక్తి గల నామములో స్తుతించి ప్రార్థించి ఆరాధించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పాటలు పాడిన బిడ్డలు, ప్రార్థన చేసి ఆరాధించిన బిడ్డలు, సంఘ పరిచర్య కొరకై సహకరిస్తూ ప్రయాసపడుతూ ముందుకు నిన్ను ఘనపరిచిన బిడ్డలు, ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసిన బిడ్డలను ఎల్లప్పుడూ ప్రభు మహిమ కొరకు నిలబెట్టుకుని క్షేమాభివృద్ధి కొరకు వాడు అనేకులకు మేలు కలుగునట్లు సహాయం చేయండి. వస్తున్న బిడ్డలు క్షేమము కొరకై ఆశీర్వదించి పరిశుద్ధాత్మతో నింపి ఈ పరిచర్యలో ఉన్న జీవమును మహిమను వాళ్ళు పొందుకుని ఆనందించుటకు సహాయం చేయండి. చేతులకు అప్పగించు యేసు సర్వశక్తి గల నామములో స్తుతించి ప్రార్థించి ఆరాధించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానం చేరువచ్చిన మనకు సర్వలోకములను సార్వత్రిక సంఘానికి సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఆశీర్వదించి నడిపించునుగాక.
మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభువారి దివ్య కృప, ఆత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానం చేరువచ్చిన మనకు సర్వలోకములను సార్వత్రిక సంఘానికి సకల పరిశుద్ధులకు సదాకాలము ఆశీర్వదించి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. దేవుని కృప యేసు ప్రభునందు ఎల్లప్పుడూ మనతో ఉండి నడిపించునుగాక.
దేవుని కృప యేసు ప్రభువు ఎల్లప్పుడూ మనకు నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆత్మస్వరూపుడైన దేవుడు మనలో ఉండి సర్వసత్యములో నడిపించునుగాక.
ఆత్మస్వరూపుడైన దేవుడు మనలో ఉండి సర్వసత్యములో నడిపించునుగాక.
యేసు ప్రభు తన తండ్రి చిత్తమును జరిగించినట్లు మనలోనూ తండ్రి చిత్తమును జరిగించునుగాక.
యేసు ప్రభు తన తండ్రి చిత్తమును జరిగించి మనలోనూ తండ్రి చిత్తమును జరిగించునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
అందరికీ.